హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్ నిన్న. నేనైతే ఆర్డర్ పెట్టుకున్న మొన్న, ఈరోజైతే వచ్చేసినాయి. చూద్దాం. నల్ల పూసలు చిన్న బాక్స్ ఫ్రెండ్స్, చూడండి. వావ్. ఇదొకటి, 1 2 3 4 అండ్ ఇదొక బాక్స్ ఫ్రెండ్స్. ఇది కూడా ఓపెన్ చేసేసిన. ఇది సపరేట్. నచ్చింది ఫ్రెండ్స్ చూడంగానే, కానీ పెద్దగా అనిపిస్తుంది, చిన్న ఉందని నేను ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్. ఓకేనా, బాగుంది. ఇవి కమ్మలు ఫ్రెండ్స్, ఓకేనా. చూపిస్తా మీకు ఓపెన్ చేసి. బాగా నచ్చినాయి ఫ్రెండ్స్ నాకైతే. ఈ బాక్స్ నచ్చింది నాకు, చిన్న బాక్స్. నల్ల పూసలు అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూడండి, బాగుంది ఫ్రెండ్స్, సింపుల్గా. ఇదొకటి. ఇది బాగుంది ఫ్రెండ్స్, ఇది కూడా చాలా నచ్చింది నాకు. చూడండి, ఇది కూడా బాగుంది ఫ్రెండ్స్. చిన్న స్టోన్ వచ్చి సింపుల్గా ఉంది. కనిపిస్తలేదు కదా ఫ్రెండ్స్ మీకు? ఓకే, ఇదైతే నాదే ఫ్రెండ్స్, ఇంట్లో ఇది నేను వేసుకున్నా, కానీ పక్కన పెడుతున్నా తీసేసి. చూద్దాం. వావ్, ఇది డ్రెస్సెస్ పైనకి బాగుంటుంది ఫ్రెండ్స్, చూడండి సింపుల్గా బాగుంది కదా. చూద్దాం ఇది ఎట్లుందో. ఇది ఓన్లీ థ్రెడ్ ఫ్రెండ్స్. ఇదైతే ఇవైతే కమ్మలు, నల్ల పూస మీద కమ్మలు ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.